Welcome to TJ news channel. ఈరోజు ఉట్నూర్ మండల కేంద్రంలోని ఇంద్రవెల్లిలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి దనసరి అనసూయ సీతక్క, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు, ఆదిలాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి అనిల్ కుమార్ కాంబ్లే ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ దేశం కోసం, అణగారిన వర్గాల కోసం అంబేద్కర్ చేసిన కృషిని గుర్తు చేశారు. దేశం కోసం, సమాజం కోసం ఆయన చూపిన బాటలో నడుస్తూ ఆయన నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవాలని తెలిపారు. దానితో పాటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహర్ నేత కార్పొరేషన్ ఏర్పాటు కోసం కృషి చేస్తారని తెలిపారు. అదేవిధంగా మహర్ కమ్యూనిటీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇచ్చే విధంగా కృషి చేస్తామని తెలిపారు. అంబేద్కర్ స్టడీ సర్కిల్ ఏర్పాటుకు సహకరిస్తారని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహర్ యువకులు, మారు కమ్యూనిటీ పెద్దలు, మహిళలు, అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్.
అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని కొనసాగిద్దాం.
కాపాడుదాం, కాపాడుదాం.
అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అంబేద్కర్ ఆలోచన విధానాన్ని
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై.
మైక్ ఇస్తున్నాను, వారికి మాట్లాడవలసిందిగా.
అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగాన్ని ఈరోజు మన ప్రియతమ నాయకుడు మనందరి హక్కుల కోసం ఈ భారతదేశం యొక్క ఆత్మ గౌరవాన్ని ప్రపంచం ముందు చాటి చెప్పేలాగా ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు హక్కులు అధికారాలు రాసి మనలాంటి ఎస్సీ, ఎస్టీ, బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు, మహిళలకు హక్కులు కల్పించినటువంటి మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఇంద్రవెల్లిలో ఈ యొక్క ఉత్సవాల్ని ఏర్పాటు చేసినటువంటి ఉత్సవ కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ, ఎందుకంటే నాకు అందరు ఇంకా పేర్లు తెలియదు, ఏమనుకోవద్దు సారీ, అందరికీ ఇక్కడ ఇంద్రవెల్లి గ్రామస్తులకు, మా అక్కలకు, అన్నలకు, తమ్ములకు, మహార్ సోదరులకు, అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకు సాగుతున్నటువంటి దళిత, గిరిజన, బహుజన, ఆదివాసీ, మైనార్టీ సంఘాల పెద్దలకు, రాజకీయ పార్టీల నాయకులకు అందరికీ కూడా మన మహనీయుడు పుట్టి 134 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కొంత అగ్రకుల దురహంకారం అంబేద్కర్ ను చూస్తే సహించలేకపోతున్నారు. కానీ అంబేద్కర్ గారు ఒక దళితుల గురించో, ఒక ఎస్టీల గురించో, ఒక బీసీల గురించో, ఒక మైనార్టీల గురించో రాయలే. ఈ అణగారిన వర్గాలతో పాటు ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డ ఆత్మ గౌరవంతో తలెత్తుకొని బతికే విధంగా జనాభా ఉన్నారు. మహార్ కమ్యూనిటీ అంటేనే అంబేద్కర్ వారసు, రక్తం పంచుకున్న వారసులు. మేమందరం సిద్ధాంతం పంచుకునే వారసులు, మీరు రక్తం పంచుకున్న వారసులు. కాబట్టి సిద్ధాంతం పంచుకునే సిద్ధాంతంతో ఎదిగిన వారసులమైనా, మరి రక్తం పంచుకున్న వారసులైనా అంబేద్కర్ గారి ఆలోచన విధానం 1000 ఏళ్ళు బతికుండాలి. ఈ అంతరాలు పోయేదనక, ఈ అణచివేత పోయేదనక, ఈ కుల వ్యవస్థల పేరుతోటి మనల్ని తొక్కిపెట్టే విధానం పోయేంత వరకు రాజ్యాంగం బతికుండాలి. కానీ సూర్య చంద్రులు ఉన్నంత వరకు అంబేద్కర్ గారి ఆలోచన ఉండాలి, అంబేద్కర్ సిద్ధాంతం ఉండాలి. అంబేద్కర్ గారికి మరి ఎప్పుడు కూడా గుండెల్లో పెట్టుకొని నివాళులర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నాకు ఇక్కడికి వచ్చినాకనే వాస్తవానికి అంతకుముందు తెలియదు మహార్ కమ్యూనిటీ ఇక్కడ ఈ మన తెలంగాణ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున ఉన్నారని. కానీ ఇవాళ దేశానికే ఒక పండుగ, కానీ కొంతమంది కొన్ని కులాలకే పండుగ అని చెప్తున్నారు. అరే నాయనా, భారతదేశం కంటే గొప్ప రాజ్యాంగం ఎవరు రచించలే ఈ ప్రపంచంలో.
ప్రతి ఒక్క మనిషి మాట్లాడే స్వేచ్ఛ, జీవించే హక్కు, విద్యా హక్కు, నీ హక్కుకి ఎక్కడ భంగం కలిగినా సమానత్వపు హక్కు. మరి కోర్టు ముందర కూడా ఉన్నాడు లేనోడనే కాకుండా అందరికీ ఒకే సూత్రం ఉండే విధంగా పేదోళ్లకు 10 రాయితీలు ఇచ్చి 10 రకాల ధరలు తగ్గించి సబ్సిడీ ఇచ్చి ఉన్నతులతో సమానంగా డెవలప్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో రాజకీయాలలో, విద్యలలో రిజర్వేషన్ ఇచ్చింది తప్ప ఏదో ఎవరినో దోచిపెట్టడానికి కాదు. కాబట్టి ఖచ్చితంగా మహార్ కమ్యూనిటీ సోదరులు ఏదైతే కార్పొరేషన్ అడుగుతున్నారో తప్పకుండా మన రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తా, నాది బాధ్యత. ఇది ఏర్పడాలి. ఎందుకంటే వాస్తవానికి అంబేద్కర్